ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. ఎలాగంటే అటువంటి మహానుభావుడైనటువంటి వాడు, అందుకే ఏ విధంగా అంటే అటువంటి సద్గురుమూర్తి యొక్క గురుమహిమను ఆ గ్రామ గ్రామానికి పోయి దివ్యమైనటువంటి ఉపదేశాలు చేస్తూ ఆ ప్రాంతంలో ఆవరించి ఉన్నటువంటి అజ్ఞాన తమస్సు అంధకారాన్ని నశింపజేసిన ఇప్పుడు ఆయన తిరుగాడేటువంటి ప్రదేశంలో మరి ఆత్మ మరి ఆత్మజ్ఞానము లేనటువంటి ఏ అజ్ఞానము అనేటువంటిది మరి అది సంచరిస్తుందా? అదంటే ఎప్పటికీ కూడా అజ్ఞానము అనేది నిలువనేరదు. అటువంటి మహాత్ముల యొక్క సంచారం యొక్క మహిమను గురించి విను. అంటే గురువు యొక్క మహిమ, గురు మహిమ ఇట్టిదనుచును. ఏ విధంగా అంటే గురుదేవుని యొక్క మహిమ ఇట్టిది అని ఎవరైతే గుర్తించలేక, మరి గురుడంటే ఏముంది, మామూలు మానవుడే కదా, ఆయన భుక్తి కోసం చేసుకునేటువంటి విషయాలలో పది మందిని కూడా తనదైనటువంటి శైలిలో నాలుగు క్రొత్త రకపు మాటలు చెప్పి ఆ విధంగా వశభూ వశీభూతం చేసుకొని వారి ద్వారా ఆయన యొక్క పొట్ట పోషించుకుంటున్నాడు అని మాయకు లోబడి అజ్ఞానముతో కూసేటువంటి మరి చెడు మనస్తత్వం కలిగినటువంటి వారికి ఏమాత్రము కూడా గురుతత్వము అనేటువంటిది వానికి బోధపడదు. అయితే అటువంటి నరులు సద్గురువుల యొక్క, శ్రీ గురువుల యొక్క, మహనీయుల యొక్క ఆ యొక్క రహస్యాన్ని తెలుసుకోలేరు. ఆ రహస్యం గురుమర్మము అనేటువంటిది తెలియలేదో వాడికి ఎప్పటికీ కూడా ఆ యొక్క ఈ జన్మ జరా మరణాల యొక్క బంధము అనేటువంటిది విడిపడదు అని చెబుతూ, అంతేకాదు ఏ విధంగా అంటే మహాత్ముల యొక్క సంచారం అనేటువంటి దాని యొక్క మహిమ గురించి తెలియజేస్తూ నిమిష నిమిషార్థం నాయత్ర తిష్టతి. ఏ విధంగా అంటే నిమిషం నిమిషానికి కూడా నిమిష నిమిషార్థం నా వాయత్ర తిష్టతి యోగినః తత్ర తత్ర కురుక్షేత్రం ప్రయాగో నైమిషం వనం. ఏ విధంగా ఉంటుంది ఆహా అంటే మహనీయులైనటువంటి వారు, గురుదేవులైనటువంటి వారు ఏం చేస్తారు అంటే ఒక్కొక్క ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశాన్ని పవిత్రిస్తారు. పవిత్రీకరించి ఏది ఆ పవి ఆ పవిత్రమైన ప్రదేశాన్ని మేము దర్శించాము అని చెప్తారు. కానీ మా యొక్క అడుగు పడడంతో ఈ యొక్క తపస్సు చేయబడినటువంటి అనుష్ఠానము ద్వారా, జ్ఞాన యజ్ఞము ద్వారా ఈ యొక్క పవి ప్రదేశము పవిత్రమైనది అని చెప్పరు. ఆ ప్రదేశాన్ని వాళ్ళు దర్శించామని, ఆ ప్రదేశమునందు ఉన్నటువంటి మూర్తిమంత్వమైనటువంటి ఆ దేవి దేవీ దేవతలను దర్శించామని చెప్తూ ఉంటారు మహనీయులైన వారు. వారి యొక్క విషయాన్ని విశేషంగా ఎప్పుడూ కూడా చెప్పరు అని చెబుతూ ఎలాగంటే నిమిష నిమిషార్థం వా ఎత్ర తిష్టతి యోగినః, యోగిలైనటువంటి వారు. ఇక్కడ యోగము అంటే కలయిక లేదా కూడిక. దేనితో కలయిక? ఎల్లప్పుడూ కూడా పరబ్రహ్మతత్వం ఏదైతే ఉన్నదో దానితో కలిసి ఉంటారు, ఏకత్వమై ఉంటారు, ఐక్యము చెంది ఉంటారు. శరీరాలు అనేటువంటివి నడుపుతూ అవి నడుస్తూ ఉంటాయి. ఆ శరీరాలతో కూడుకొని మహాత్ములైనటువంటి వారు నిమిషానికి ఒక ప్రదేశం, అర నిమిషానికి ఎక్కడ నిలిచి ఉంటారో, ఎక్కడ నిలిచి ఉన్నారో అక్కడ ఆ ప్రదేశాలన్నీ కూడా మరి మహనీయులు సంచరించినటువంటి ప్రదేశం కాబట్టే కురు ప్రదేశం అంటే కురుక్షేత్ర ప్రదేశం అనేటువంటిది ఏ విధంగా అంటే అక్కడ అంతమంది చనిపోయారు కదా, మరి అది అంత పవిత్రవంతమైనదా అంటే అక్కడ ఎన్నో యజ్ఞాలు, తపస్సులు, జపాలు, అనుష్ఠానాలు, యాగాలు, క్రతువులు, ధర్మాలు, ధర్మ చింతనలతో కూడినటువంటి సత్సాంగత్యాలు అనేటువంటి ఎన్నో జరిగినవి. అందుకే మహనీయుల యొక్క అడుగు అనేటువంటిది అక్కడ పడగానే కురుక్షేత్ర భూమి కూడా ఏ విధంగా ఒక పుణ్యవంతమైనటువంటి భూమిగా మారింది. అందుకే అక్కడ చనిపోయినటువంటి శరీర పతనము జరిగినటువంటి కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు మరి కౌరవులు కూడి చేసినటువంటి కురుక్షేత్ర యుద్ధంలో ప్రతి ఒక్కరూ కూడా పరతత్వాన్ని పొందారు. లేదా ఆ పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారు ఉన్న స్థితి కంటే ఉన్నతమైనటువంటి స్థితినే పొందారు అని చెబుతూ, అంతేకాదు మరి మహనీయులు అడుగుపెట్టిన చోటే ప్రయాగ తీర్థమని, అంతేకాదు యజ్ఞయాగాదులు సత్సంగాలు ఎల్లవేళలా కూడా సత్తును గురించి సారవంతమైన విషయాన్ని గురించి చర్చించుకునేటువంటి నైమిశారణ్యముగా కూడా అయి అయినవి అని కొన్ని కొన్ని ప్రదేశాలనే చెప్పారు. ఏ విధంగా అంటే వారు తరించినటువంటి మహనీయులు మరి అజ్ఞానులను సుజ్ఞానులుగా చేయాలి అనేటువంటి విషయముతోటి వారు ఆ ప్రదేశాల యందు తిరుగుతూ ఉండగా వారు ఎక్కడైతే తిరిగారో, ఎక్కడైతే నిలబడి ఉన్నారో ఆ నిలబడిన తిరిగిన ప్రదేశాలన్నీ కూడా పుణ్యక్షేత్రాలుగా మారిపోయినవి. ఆ ప్రదేశాల యొక్క స్థితి అంతా కూడా ఏ విధంగా అంటే ఈ పుణ్యభాగులు అక్కడ అడుగిడిన మాత్రము చేత ఆ ప్రదేశాలకు కూడా పవిత్రవంతమైనటువంటి స్థితి కలిగింది. ఆ ప్రదేశాలను పవిత్రీకరించారు.
అని తెలియజేస్తూ, అంతేకాదు కులం పవిత్రం జననీ కృతార్థ విశ్వంభర పుణ్యవతి చతేనా అపార సచ్చిత్ సుఖ సాగరేస్మిన్ లీనం పరే బ్రహ్మణి యస్య చేతః. ఎవని మనసైతే క్షణకాలమైనా సరే అపారమైనటువంటి జ్ఞానసాగరముకు పరమాత్మయందు లీనమవుతుందో, అంటే సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మయందు ఒక్క క్షణకాలమైనా సరే అపారమైనటువంటి జ్ఞానసాగరమైనటువంటి పరమాత్మయందు ఎప్పుడైతే తలుచుకోవడము, లీనమవడము, మరి దాని యందు పరమాత్మ తత్వమునందు ఆ విధంగా మరచి ఉండడము కొద్దిసేపైనా ఉన్నటువంటి వాని యొక్క మహాత్ముని యొక్క చరిత్ర, వాని యొక్క కులము అనేటువంటిది పవిత్రమే అవుతుంది. అటు ఏ మహనీయుడైతే ఉన్నాడో ఆ యొక్క సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మమునందు కొద్ది పాటు అంటే కొద్ది సమయము అధిష్టాన సమయంలో అయినా సరే పరమ పవిత్రమైనటువంటి ఏ ప్రదేశమునందైతే కూర్చొని పరమాత్మయందు లీనమై ఉన్నటువంటి స్థితి ఉన్నదో అటువంటి వాని యొక్క కులమంతా కూడా పవిత్రమైపోతుంది. తల్లిదండ్రులు అతని యొక్క శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా కృతార్థులే అవుతారు. వాళ్ళకు కూడా జ్ఞానావరణం అనేటువంటిది వస్తుంది. ఆ ఆవరణ ద్వారా వాళ్ళకు కూడా జ్ఞానము మీద ఆపేక్ష కలుగుతుంది. తద్వారా జ్ఞానాన్ని అభ్యసిస్తారు. ఆ విధంగా ఆ మహాత్ముడు ఉండేటువంటి భూమి అంతా కూడా ఆయన ఎక్కడెక్కడైతే నిలబడ్డాడు, ఎక్కడెక్కడైతే వెళ్ళి ఉన్నాడు, ఎక్కడెక్కడైతే మరి తిరుగుతూ ఉన్నాడో, ఈ విధంగా ఉన్నటువంటి అంటే ఏ దేశము నందు, ఏ ప్రాంతమునందు, ఏ ప్రదేశమునందు అయితే ఉన్నాడో అదంతా కూడా పుణ్యవంతమే అవుతూ ఉండదు. అయితే ఈ విధంగా పరమేశ్వరుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, అయితే శ్రీ శ్రీ సద్గురుదేవుడు అనేటువంటి వాడు చిక్కడం అనేటువంటిది చాలా కష్టం. చిక్కినప్పుడు మరి అస్సలు వదలకూడదు. అంటే నెక్కమైన గురుడు చిక్కుట కష్టంబు టక్కు గురులకెందు లెక్కలేదు, అరయ కాంచెనంబు అరుదులో కంబున కళ్ళ పసిడి లేది కొల్లగాను. నిజతత్వాన్ని బోధించేటువంటి ఏ గురుస్వరూపుడైతే ఉన్నాడో, పరబ్రహ్మస్వరూపుడైతే ఉన్నాడో, సత్యాన్ని మాత్రమే ప్రబోధం చేసి సత్యమార్గము వైపు పయనింపజేసి సత్యాన్ని మరి సత్యమునందు స్థిరపడే విధంగా చేయగలిగినటువంటి సత్యగురుడు ఎవడైతే ఉన్నాడో ఆ గురుడు చిక్కుట కష్టమే.
సత్యాన్ని ప్రబోధించే గురువులను పొందడం కష్టమే. అటువంటి గురువులు ఎక్కడో ఉంటారు. అంతటా కనపడేటువంటి వారెవరు? టక్కు గురువుల కింద లెక్కలేదు. అబద్ధాలు ఆడి వారి యొక్క జీవికను పోషించుకోవడం కోసం లేనిపోయినవి నాలుగు శాస్త్రాల్లో చదివి అవతల వానికి తెలియని విషయాలను గురించి వాడు చెప్పే చెప్పడానికి ప్రయత్నించేవాడు. ఇక్కడ సద్గురుడు అయినటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే శిష్యుని యొక్క స్థితికి దిగజారి వస్తాడు. దిగజారడము అంటే తన యొక్క స్థానాన్ని వదిలి రావడమా? కాదు, శిష్యుని యొక్క స్థాయికి సరిపడే విధంగా వస్తాడు. శిష్యునికి ఏ విధంగా చెప్తాడు అంటే, శిష్యుడు అంటే అజ్ఞానముతో నిండిపోయినటువంటి వాడు. ఆ అజ్ఞానాన్ని వాడు ఓడబెరుక్కోలేకుండా అసమర్థుడై ఉన్నాడు. ఆ అజ్ఞానాన్ని ఓడబెరికి జ్ఞానాన్ని ప్రబోధించాలి అంటే ఆ అజ్ఞాన స్థితిలో అజ్ఞాన్ని తొలగి అజ్ఞానాన్ని తొలగించుకునేటువంటి విషయంగా శిష్యుని స్థాయికి దిగి వస్తాడు సద్గురుడు. అలా శిష్యుని స్థాయికి దిగి వచ్చేటువంటి గురుడే గురుడు. చక్కని మాటలతో, చక్కని జ్ఞానముతో, సుస్థిరమైనటువంటి ప్రశాంతతతో ఆ అజ్ఞాని యొక్క మనసులో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని త్రవ్వి శుభ్రము చేసి ఏమీ లేకుండా మరి జ్ఞానాన్ని నింపవలసినటువంటి స్థితి అంటే ఆ శిష్యునికి అర్థమయ్యేటువంటి రీతిలో చెప్తాడు. అంతేకాని నోటికి వచ్చు కదా, నేను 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 నేర్చుకున్నటువంటి నాలుగు సంస్కృత వాక్యాలు, వానికి అర్థం కాని భాషలో ఉండేటువంటి నాలుగు ఈ యొక్క వృత్త పద్యాలలో ఉన్నటువంటి ఇవి కూడా మొత్తం అడిగి పెట్టేసి అర్థం కాకుండా వాడికి చెప్తే ఓహో మా గురువు గారికి చాలా వచ్చు అని భ్రమపడతారు అనే భావంతో చెప్పేటువంటి వాళ్ళ బోధ శిష్యులకి ఎక్కదు. ఎలాగా అంటే ఆ శిష్యునికి ఏ విధంగా ఉండాలి అంటే తాను చేస్తున్నది నిశితంగా తనకి అర్థమయ్యేలా ఉండాలి. అర్థమైనప్పుడు మాత్రమే వాడు దానిని తొలగించుకోగలుగుతాడు. సరి అయినది కాకపోతే తొలగించుకోగలుగుతాడు. అక్కడ సరి అయినదా సరి కానిదా అనేది గురుడు నిర్ణయించనక్కర్లేదు, దానిని గురించి వివరిస్తే చాలు. సరి అయినది సరి కానిది అనేది శిష్యుని యొక్క విఘ్నతకే వదిలివేయాలి. అంతా అంటే శిష్యుని యొక్క అర్థానికి సరిపోయే విధంగా గురువు తన యొక్క స్థానాన్ని దిగి రావాలి. స్థానం అంటే కూర్చున్నటువంటి కుర్చీ దిగి రావడం కాదు. ఏ విధంగా తను అచల స్వరూపుడై ఉన్నాడు, పరమాత్మ యందు సంలీనమై ఉన్నాడు, సర్వము పరమాత్మ స్వరూపంరా, మీకేం చెప్పామో చేసుకోండి పోండి అని అన్నారనుకో, దానివల్ల శిష్యులకి ఏం అర్థమవుతుంది? ఏమీ అర్థం కాదు. సర్వం పరమాత్మ స్వరూపం అంట, మరి నేను ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నాను? పరమాత్మ వచ్చి నా కష్టాలు ఎందుకు తీర్చడు? ఇక్కడ సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ వ్యక్తిగతమైన కష్టాలు తీర్చుకునేంత తెలివి తక్కువగా ఆలోచన చేసేటువంటి శిష్యునికి సర్వాత్మ గురించి, సర్వ పరమాత్మ గురించి శరీరాల యొక్క అబద్ధము అని చెబితే ఇదేంటి సత్యముగా నేను నా తల్లిదండ్రులు నా తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తులను సంగ్రహించుకొని దానిని సంక్రమింపజేసుకొని దానిని అనుభవిస్తూ నేను పెళ్ళ పెళ్లి చేసుకొని నా పిల్లల్ని కానీ నాకు మనవళ్ళు మనవరాళ్ళు వీళ్ళంతా పుట్టి ఇదంతా కళ్ళకు కట్టినట్టు కనబడటమే కాదు, నేను అనుభవిస్తూ ఉంటే ఇదంతా అసత్యమని చెప్తూ ఏమీ కనపడని సర్వానికి పరమాత్మే ఆధారము అని చెప్తాడు. ఇదెంత సత్యము అని భావించేటువంటి అగ్నులకి ఏ స్థాయిలో దిగి రావాలి అంటే వాడు ఎన్ని స్థానాలను పొందుతున్నాడు, ఏ స్థానం వాడికి సుస్థిరమైనది, ఈ స్థానాలు పొందడానికి తాను ఏమై ఉన్నాడు, ఏ పదార్థం నుండి తాను దిగజారి వచ్చాడు, దిగజారి వచ్చినటువంటి తన యొక్క స్వస్థానాన్ని మరిచాడు, స్వస్థానాన్ని మరిచినప్పుడు తన ఇంటికి తాను చేరేటువంటి విధంగా వానికి జ్ఞాన మార్గం అనేటువంటిది గురుడు ఏర్పాటు చేయాలి. అంతేకాని అర్థం కాని క్లిష్టమైన భాషలో నాలుగు పద్యాలు, రెండు ఏదో కొటేషన్స్ లాంటి పెద్ద పెద్ద కఠినతరమైనటువంటి మాటలు లేదా నాలుగు శ్లోకాలు చెప్పేసి యా ఇది ఇంతే, ఇది మీరు అర్థం చేసుకోవాలి, మీరు అనుష్ఠించండి, మీరు అభ్యాసం చేయండి, మీరు దీనిలోనే అధ్యవసానం ఉండాలి అని చెప్పడం వల్ల శిష్యునికి ఏమర్థమవుతుంది? ఏమీ అర్థం కాదు. అటువంటి తక్కు గురువులకి ఎక్కడా కూడా లెక్క లేకుండా ఉన్నారు. అదే సద్గురుడైనటువంటి వాడు, సత్తును గురించి చెప్పేటువంటి వాడు ఏ విధంగా పసిపిల్లవాడికి తల్లి ఏం ఎలా చేస్తుంది? మొట్టమొదట వాడు పసిపిల్లాడు అన్నం తింటాడా? తినడు. కానీ వాడికి ఏ విధంగా చెప్తుంది? అర్థమయ్యే రీతిలో కథలు చెప్తుంది, చందమామను చూపిస్తుంది, మాయ చేస్తుంది, వెన్నెట్లో ఆట ఆడుతుంది, దాగుడు మూతలు ఆడుతుంది. ఎట్టకేలకు ఆమె యొక్క ఉద్దేశం ఏంటి? ఆమె తీసుకుని వచ్చినటువంటి గిన్నెలో పదార్థం వాడి పొట్టలోకి చేరాలి. దానికోసం ఆమె ఎన్ని నాటకాలు ఆడుతుంది? అదే వాడు మొత్తం తినేసిన తర్వాత మరుపులో ఆమె ఒక్క క్షణం వాడితో గడుపుతుందా? ఆమె పనిచేసుకోవడానికి ఆమె వెళ్ళిపోతుంది. అదేవిధంగా అంటే అక్కడ విషయం ఏంటి అంటే అజ్ఞానికి విషయాన్ని గరపటం అనేటువంటిది అనేక సాదృశ్యాలు చెప్పాలి, అర్థమయ్యే రీతిలో చెప్పాలి, సత్యం అవగాహన చేసుకునే విధంగా మార్చాలి. అనేక కథలు ఉండవచ్చు, అనేక ఉపమానాలు ఉండవచ్చు, మరికొన్ని పోలికలు ఉండవచ్చు. ఆ పోలికతో నిజానికి అబద్ధానికి కూడా పోలికను బట్టి చెప్పి వానికి విషయాన్ని అర్థం చేస్తే ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటి వాని యొక్క ఆలోచన పరిపాకములో ఆలోచన శ్రమకు వచ్చి వానికి ఒక వివేకం అనేది ఉత్పన్నమవుతుంది. ఆ ఉత్పన్నమైనటువంటి వివేకం ద్వారా వాడు సత్యము అసత్యము అనేటువంటి దానికి తారతమ్యం తెలుసుకోగలుగుతాడు. అంటే ఇక్కడ గురుడు అంటే ఏంటి అంటే నేను గొప్పవాడిని, నేను అజ్ఞానుల స్థితికి వెళ్ళి ఆ భాషాజాలాన్ని ఉపయోగించి వాళ్ళకి అర్థమయ్యి చెప్పేటువంటి స్థితి నేను చెయ్యలేను అనుకుంటే ఇంకా వాడు గురుడు ఎలా అవుతాడు?
వాడు అజ్ఞానత్వాన్ని ఎలా పోగొడతాడు అంటే తల్లి పసిపిల్లల స్థాయికి ఏ విధంగా జారి వస్తుందో ఈ అజ్ఞానపు శిష్యుల స్థాయికి ఆ గురుడు దిగి రావాలి. ఆ దిగి వచ్చినప్పుడు మాత్రమే వాడు సద్గురుడు, సత్తును గురించి బోధించగలగటానికి సర్వసమర్థుడు. ఆ సర్వసమర్థత కలిగినటువంటి శిష్యుని గురువు యొక్క పర్యవేక్షణలో ఉన్నటువంటి శిష్యుడు కూడా అదృష్టవంతుడు. వానికి పడుతుంది యోగం. ఈయన ఈయన స్థాయి దిగి వచ్చి వాణ్ణి నేర్పుకుంటూ అంటే ఈయన స్థాయి తగ్గుతుందా? కాదు. ఈయన స్థాయి ఎందుకు తగ్గించుకున్నారు? శిష్యుని యొక్క స్థాయిని పెంచడానికి, ఈ అజ్ఞాన స్థితిని నశింపజేయటానికి గురుడు తన యొక్క స్థాయికి దిగి వచ్చి శిష్యునికి బోధించి తనంతట వాణ్ణి తనతో సమానుణ్ణి చేయగలిగినటువంటి తత్వమే శ్రీ సద్గురు తత్వం. అందుకే అటువంటి సద్గురుడు, నిక్కమైన గురుడు, నిజాన్ని బోధించేవాడు, సత్యాన్ని గాంచేవాడు, సత్యాన్ని చూపించేవాడు, పరమాత్మ ఇట్టివాడురా అని నిర్దిష్టంగా తెలియజేసేటువంటి సద్గురుడు చిక్కడం అనేటువంటిది చాలా కష్టమైన పని. కానీ అబద్ధంతో కూడుకొని వాడు ఉన్నటువంటి అజ్ఞానమే పోగొట్టుకోలేక అవస్థపడుతూ ఉంటే మరికొన్ని అభూత కల్పనలను గావించి వాడికి లేనివి ఇంకా తలకి రుద్ది ఈ విధంగా అబద్ధంలో మరీ కూడా ఊనుకులాడేటట్లు చేసేటువంటి వారి అవసరాలు గడుపుకునే నిమిత్తము కొన్ని మాయా కల్పనలతోటి వాడికి కొన్ని భ్రాంతులు అవన్నీ కూడా కల్పించి ఉండేటువంటి గురువులకి లెక్కే లేదు. అటువంటి గురువులను నమ్మినటువంటి వారు, అటువంటి గురువులను ఆశ్రయించినటువంటి వారు, స్వ స్వీయానుభూతి లేనటువంటి పరబ్రహ్మతత్వాన్ని అనుసరించలేని బ్రహ్మభావాన్ని ఎవడైతే పొందకుండా బ్రహ్మభావం అనుభవానికి రాకుండా ఉండేటువంటి గురువుని ఎవడైతే ఆశ్రయిస్తాడో అటువంటి వాడికి మాత్రం చాలా క్లేశతరమైనది. ఎందుకు? వాని యొక్క అజ్ఞానము అనేటువంటిది నశించదు సరికదా, ఆ అజ్ఞానము అనేటువంటిది శాఖోపశాఖలుగా ఇంకా జగత్ సంబంధంగా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఎందుకు అంటే వాడికి బోధించేటువంటి వాడు జగత్కల్పన ఎందే వాడు ఆరూఢుడై ఉన్నాడు. సత్యాన్ని గురించి బోధించడానికి ముందు వాడికి లేదు కదా అనుభవం. ఆ అనుభవం లేనటువంటి వాడు ఆ అసత్య ప్రేలాపనే చేస్తూ అసత్యాలనే కల్పిస్తూ భ్రాంతిలో ఉన్నటువంటి వాడిని మరికొన్ని భ్రాంతులకు లోను చేస్తూ ఉండేటువంటి మోసపు గురువు అంటే వాడు నష్ట ఆ మోసముతో ఉన్నటువంటి గురుడు నష్టపోతాడు, వాడిని ఆశ్రయించినటువంటి శిష్యుడు నష్టపోతాడు అని చెబుతూ ఎలాగంటే ఇక్కడ అరయ కాంచనంబు నరుదులో కంబున కళ్ళ పసిడి లేదే కొల్లగాను. ఏ విధంగా అంటే బంగారము అనేటువంటిది తక్కువగా ఉంటుంది, అదిగాక చాలా విలువైనది, అపురూపమైనది. అంటే నిజమైనటువంటి గురుడు దొరకడం అనేటువంటిది అరుదు. కానీ దొరికిందా, దొరికాడా, ఇక తను వెనుదిరిగి చూసుకోకుండా పరతత్వాన్ని పొందేటంత వరకు కూడా తను ఆ అలసత్వము చెందినా కూడా గురుడు వదలడు. చెయ్యి పట్టుకున్నాడా ఈడ్చుకొని పోయి మరి తీసుకెళ్ళి పరతత్వాన్ని పొందింపజేయగలిగినటువంటి సర్వసమర్థుడు సద్గురు శ్రేష్ఠుడు. అటువంటి తత్వం కానటువంటి వాడు ఈ జగత్ సంబంధమైనటువంటి విషయాలను వికారాలనే పొందుతూ వీటిలోనే కోరుతూ దానిని చేయిస్తూ ఆ విధంగా వాడు తనను ఆశ్రయించిన వాడు ఇద్దరూ కూడా ఉభయభ్రష్టత్వం చెందుతారు. అందుకే కాంచనం అనేటువంటిది, బంగారం అనేటువంటిది చాలా విలువైనది. కళ్ళ పసిడి లేదే కొల్లగాను అంటే బంగారు రూపంలో ఉన్నటువంటి all glitterings are not gold, ఏది మెరిసేదంతా బంగారం కాదు అని చెప్తారు కదా. అదేవిధంగా మరి అబద్ధపు బంగారం ఇప్పుడైతే మరీ ఎక్కువైపోయినవి. ఏంటవి? వన్ గ్రామ్ గోల్డ్ అనేటువంటిది ప్రతి ఒక్కరూ అది బంగారమో బంగారం లాంటిదో అనేది తెలియకుండా ఇతర మెటల్తో తయారు చేసి గోల్డ్ కవరింగ్ చేసి ఇచ్చేటువంటి బంగారాలు ధరించేటువంటి ఎక్కువ అలంకార భూషణాలు అనేటువంటివి అట్లా తయారయ్యాయి. దానికి ఇచ్చినటువంటి విలువ దానివల్ల ఏంటి, వానికి హాని లేదు, దాని ద్వారా వానికి అదమనే ఖర్చు లేదు, దానివల్ల తనను తాను రక్షించుకోవాల్సిన అవసరం లేదు. అందులో బంగారంతో ఎంత అలంకరించుకొని కనబడుతూ ఉన్నారో ఆ అలంకారం చేసుకొని కనబడుతూ ఉన్నారు. ఇంత తేలికపాటుగా వచ్చేదానికి భ్రాంతి పడి దాని ప్రకారమే పోతూ ఉన్నారు. కాబట్టి వారు అసలైనటువంటి బంగారాన్ని వారు పొందలేకపోతున్నారు. అలాగే ఈ భ్రాంతికి లోబడినటువంటి జన్మ జరామరణాలకు లోబడినటువంటి ఈ యొక్క జగత్ సంబంధమైన వృత్తులకి, ఆశలకి, భ్రాంతులకి, కోరికలకి ఆలవాలమై ఉన్నటువంటి గురువుల ద్వారా పొందబడినటువంటి శిష్యులు, గురువు ఇద్దరూ కూడా భ్రష్టత్వమే పొందుతున్నారు. ఎందుకు అంటే ఆ గురుడు గురుడు కాదు, వానికి గురుడేమో తను నేను గురుణ్ణి అని వాడు నిర్ణయించుకుంటాడు. తనని ఎవరు ఆశ్రయిస్తారా, ఎవరి ద్వారా ఎంత నేను మరి రొక్కం పొందుతాను, దాని ద్వారా నా కుటుంబాన్నో నా విషయాలను నేను పోషించుకుంటాను అని చూసేటువంటి గురుడు గురుడు కానే కాడు. ఆ గురువును ఆశ్రయించినటువంటి శిష్యుడు కూడా ఉద్ధరింపబడడు అని చెబుతూ ఆ విధంగానే అంటే సద్గురువులైనటువంటి వారు తనను తాను ఉద్ధరించుకొని మరీ కూడా ఇతరుల్ని అగ్నుల స్థితి నుండి కూడా జ్ఞానస్థితిలోకి మార్చగలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అదే జీవన్ముక్త స్థితి. అటువంటి జీవన్ముక్తుడు యొక్క స్వరూపము ఏ విధంగా ఉంటుంది అంటే తీర్థీ కుర్వంతి తీర్థాని, ఆ తీర్థాల అన్నింటిలోకి కూడా ఉన్నతమైనటువంటి తీర్థంలాగా, సుకర్మి కుర్వంతి కర్మాణి అంటే తను చేసేటువంటి సర్వక్రియలలో కూడా తను ఉత్తమమైనటువంటి క్రియ చేస్తూ, సత్యాస్త్రీ కుర్వంతి శాస్త్రాన్ని శార శాస్త్రాలన్నింటిలో కూడా ఉత్తమమైన సత్తు శాస్త్రములాగా, సత్యాన్ని గురించి బోధించే శాస్త్రములాగానే ఈ జీవన్ముక్తుని యొక్క స్థితి కూడా ఈ విధంగా ఉంటుంది దేవి అని శ్రీ పరమేశ్వరుడు పార్వతీమాతకు తెలియజేసి ఏమని తెలియజేశారు అంటే, ఆ గురు మహాత్ముడు గురు ప ఆ గురు పరమాత్మ అనేటువంటి ఆయన ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా మహాపవిత్రమవుతుంది. ఆయన ఏ తీర్థాన్ని దర్శించాడో, ఏ తీర్థమునందు స్నానమాడాడో అదంతా కూడా తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత అనేక మంది పాపాత్ములు వెళ్ళి దాని యందు స్నానం చేస్తే ఆ యొక్క స్నానం ద్వారా ఆయన వదిలి వెళ్ళినటువంటి తేజస్సు ద్వారా వీరంతా పాపము నుండి బయటపడిపోతారు. అంటే ప్రతి పవిత్రమైనటువంటి నదికి కూడా మహనీయుల యొక్క తపోభాగ్యము అందులో నిక్షిప్తం చేయడం వల్లనే అవన్నీ కూడా గంగా, యమున, సరస్వతి, కావేరి, గండకి ఇటువంటి పుణ్య నదులన్నీ కూడా ఏంటంటే మహనీయుల యొక్క స్పర్శ ద్వారా మహనీయత్వాన్ని పొంది తన యందు స్నానం చేసినటువంటి పాప పంకిలుడైనటువంటి పాపాన్ని నిర్మూలన చేస్తూ ఆ పాపానికి ఆ నదీమతల్లులు కూడా అంటకుండా ఉన్నటువంటి సౌభాగ్యవంతమైనటువంటి సుస్థితిని కలగజేసినటువంటి వారు మహామునులు, మహా గురువులు, వారే జీవన్ముక్తులు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.